Hi, hello, welcome to Vantala Vasantham. ఈరోజు మనం చేయబోతున్నాం saggubiyyam payasam. దీనినే సాబ్దానా అని కూడా అంటారు. ఈ saggubiyyam పాయసాన్ని జ్వరం వచ్చిన వాళ్ళకి, నీరసంగా ఉన్న వాళ్ళకి చేసి పెడితే ఎంతో ఎనర్జీ వస్తుంది. కొంచెం తిన్నా కానీ కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. ఈ saggubiyyam పాయసాన్ని డాక్టర్స్ కూడా జ్వరం వచ్చిన వాళ్ళకి చేసి పెట్టమని చెప్తారు. ఈ సగ్గుబియ్యంలో కాల్షియం, ఐరన్, పొటాషియం, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇలా ఉండడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు ఈ saggubiyyam పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక గ్లాసుడు saggubiyyam వేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దానిలో ఒక 4 బాదాంలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4-5 ఎండు ద్రాక్షలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. 3 నిమిషాలు ఉడికించాలి. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. 3 చెంచాల చక్కెర వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాలు ఉడికించాలి. ఇలా బబుల్స్ లాగా వచ్చేంతవరకు ఉడికించాలి. అంతే అండి, మన saggubiyyam payasam రెడీ అయ్యింది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై బై.